Hi friends, welcome to MSPalnaduVibes. Mellacheruvu నాలుగు పళ్ళు గిత్తలండి. విజయసింహారెడ్డి జయసింహారెడ్డి నాదెండ్ల గ్రామంలో జరుగు నాదెండ్ల గ్రామం గ్రామంలో జరుగు రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి పోటీలకు వచ్చేసిన KRR Bulls మెల్లచెర్వు మెల్లచెర్వు గిత్తలండి.
జయసింహారెడ్డి.
ఈ నాదెండ్ల గ్రామంలో జరగబో నాలుగు పళ్ళ విభాగానికి వచ్చిన జతలండి ఈ రెండు. రైతు కాన్ఫిడెంట్గా ఉన్నాడండి ఫస్ట్ ప్రైజ్ కొట్టడానికి. ఈరోజు ఎంతైనా సరే ఫస్ట్ ప్రైజ్ కొట్టాల్సిందే అంటున్నాడు. KRR Bulls మెల్లచెర్వు అండి. Thank you friends, next వీడియోలో కలుద్దాం మళ్ళీ. నువ్వు ఇంకా ఏడ ఏడన్నా కొట్టావు.